ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు కంప్లీట్గా రుణమాఫీకి సంబంధించి మరొక అప్డేట్ రావడం జరిగింది. రెన్యువల్ చేస్తేనే కొత్త రుణాలు, పంట రుణాలపై బ్యాంకులకు మేలిక అంటూ కూడా ఇక్కడ అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. అయితే బకాయిలు చెల్లిస్తేనో రెన్యువల్ చేస్తేనో కొత్త రుణాలు ఇస్తామని అధికారుల కండిషన్. వానాకాలం పంట రుణాలు ఈసారి గగనమే, రుణమాఫీ కోసం రైతులు ఎదురు చూపులు అంటూ కూడా ఇక్కడ కంప్లీట్గా హెడ్లైన్ చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు కార్యాచరణ ప్రారంభించిన రాష్ట్ర సర్కారు విధి విధానాలు కటాఫ్ తేదీ నిర్ణయించలేదు, సర్కార్ మోసం చేసిందని రైతన్న ఆవేదన అంటూ కూడా చూసుకోవచ్చు. వెంటనే రెండు లక్షల రుణమాఫీ చేయాలి అంటూ హరీష్ రావు అంటే ఇక్కడ కంప్లీట్గా మనకు చెప్పడం జరిగింది. అయితే మనకు కంప్లీట్గా సో మేము అధికారంలోకి రాగానే డిసెంబర్ తొమ్మిదవ తేదీన రెండు లక్షల రూపాయలను కంప్లీట్గా రుణమాఫీ చేస్తామని చెప్పారు. రైతులంతా బ్యాంకులకు వెళ్ళి రుణాలు తెచ్చుకోండి, ఇది ఎన్నికల ప్రచారంలో రైతులకు రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ. రేవంత్ రెడ్డి ఆశించిన విధంగా డిసెంబర్ మూడున కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. కానీ డిసెంబర్ తొమ్మిదిన రైతుల రుణం మాత్రం మాఫీ కాలేదు. డిసెంబర్ తొమ్మిది దాటిపోయి నాలుగు నెలలవుతున్నది. ప్రభుత్వం రుణమాఫీకి సంబంధించిన నిర్దిష్ట చర్యలేవి తీసుకోకపోవడంతో బాకీలు చెల్లించాలంటూ రైతులకు బ్యాంకులు నోటీసులు ఇస్తున్నాయి. కాంగ్రెస్ హామీలు నమ్మి ఓట్లు వేసిన రైతులు మాత్రం బ్యాంకుల్లో కంప్లీట్గా మనకు బ్యాంకుల్లో అప్పు దొరకని పరిస్థితి ఎదుర్కొంటున్నారంటూ చూసుకోవచ్చు. మరో రెండు నెలల్లో వానాకాలం సీజన్ ప్రారంభం కానున్న నేపథ్యంలో కొత్త రుణాలు ఇవ్వడానికి బ్యాంకులు అయితే మనకు కంప్లీట్గా సో మేలిక పెడుతున్నాయి అంటూ కూడా చూసుకోవచ్చు. పాత రుణాలు చెల్లిస్తే లేదా రెన్యువల్ చేస్తేనే కొత్త రుణాలు ఇస్తామని షరతులు పెడుతున్నాయి. ఇప్పటి వరకు కొత్త రుణాలు ఇచ్చేదే లేదని తెగేసి చెప్తున్నాయి. దీంతో ఈ వానాకాలం సీజన్కు పంట రుణాలు లభించడం కష్టమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పాత రుణాలు చెల్లిస్తేనే కొత్త రుణాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుందని, లేని పక్షంలో ఇవ్వలేనని ఇవ్వలేమని ఒక బ్యాంకు అధికారి కంప్లీట్గా మనకైతే సో చెప్పడం జరిగిందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పటికే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి బ్యాంకులతో కలిసి నాబార్డ్ రు రుణ ప్రణాళికను విడుదల చేసింది. ఇందులో పంట రుణాలకు ఎనభై ఒక్క వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, టర్మ్ లోన్స్కి సంబంధించి ఇరవై ఏడు వేల ఆరు వందల అరవై నాలుగు కోట్లు కేటాయించిందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట. అయితే రైతుల ఎదురుచూపులు, రుణమాఫీ కోసం రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు. సాగునీళ్లు లేక పంటలు ఎండిపోతున్న ప్రస్తుతం తరుణంలో తక్షణమే రెండు లక్షల రుణాన్ని మాఫీ చేస్తే ఎంతో కొంత ఉపశమనం లభిస్తుందని భావిస్తున్నారు. దీంతో వానాకాలం సీజన్కు కొత్త రుణాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుందని, తద్వారా ప్రైవేట్ వడ్డీ వ్యాపారులను ఆశ్రయించవలసిన దుస్థితి తప్పుతుందని ఆశపడుతున్నారంటూ చూసుకోవచ్చు. అయితే మనకు ఒకవేళ రుణమాఫీ కాకపోతే కొత్త రుణం పుట్టడం కష్టమేనని, సాగుకు ఇబ్బందులు తప్పవని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఐదు ఎకరాలు పైబడిన వారికి ఇంకా రైతు బంధు సొమ్ములు అందకపోవడం, యాసంగి సీజన్ దెబ్బతీయడంతో పాత రుణాలకు వడ్డీలు చెల్లించి రెన్యువల్ చేయించుకునే స్తోమత కూడా లేకుండా పోయిందని పెద్ద రైతులు సైతం ఆందోళన వ్యక్తం చేస్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే కంప్లీట్గా మనకు ఈ పరిస్థితిని అర్థం చేసుకొని వెంటనే ప్రభుత్వం సో రైతు రుణాలకు సంబంధించి షెడ్యూల్ విడుదల చేయాలని, రైతు రుణమాఫీ చేయాలని కూడా ఇక్కడైతే రైతులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కంప్లీట్గా ప్రభుత్వం అయితే సో కొత్త పాత రుణాలు చెల్లిస్తేనే కొత్త రుణాలు ఇస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే అలాగే రైతు బంధుకు సంబంధించి కూడా మనకు చాలామందికి రైతు బంధు డబ్బులు కూడా ఇంకా పడని పరిస్థితి, నాలుగు నెలలైనా ఇప్పటిదాకా పడని పరిస్థితి. ఇంతకుముందు గత ప్రభుత్వంలో మనకు వారం రోజులు విత్ ఇన్ టెన్ డేస్లో కంప్లీట్గా ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు జమ జమ అయ్యేవి. కానీ ఇప్పుడైతే సో నాలుగు నెలలు గడుస్తున్న నాలుగు ఎకరాల వారికి ఐదు ఎకరాల వారికి ఇంకా డబ్బులు పడని పరిస్థితి. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, మీకు సో ఎలాంటి సందేహాలు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎవరెవరికి డబ్బులు పడ్డాయి వాటికి సంబంధించిన సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, వీడియోని సపోర్ట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.